భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. కుంతీపుత్ర, సుఖ దుఃఖముల తాత్కాలికములైనట్టి రాకయు కాలక్రమమున వాటి పోకయు శీత గ్రీష్మ కాలముల రాకపోకల వంటివి. ఓ భరతవంశీయుడా, అవి ఇంద్రియానుభవము వలన కలుగుచుండును. ఎల్లరును కలతనొందక వాటిని సహించుటను నేర్చుకొనవలెను. విద్యుక్త ధర్మమును చక్కగా నిర్వహించుటయందు సుఖదుఖముల తాత్కాలికమైన రాకపోకలను సహించుటను మానవుడు నేర్చుకొనవలెను. వైదిక నియమములను అనుసరించి మాఘమాసమునందు వాతావరణము అత్యంత చలిగా నుండినను తెల్లవారుజాముననే స్నానమాచరింపవలెను. వైదిక నియమములను అనుసరించువాడు అట్లు స్నానమాచరించుటకు సంకోచింపడు. అట్లే వేసవి కాలమున అత్యంత వేడిగా నుండు సమయమున అనగా మే జూన్ మాసములలో కూడా స్త్రీలు వంటశాలలో వండుటకు సంకోచింపరు. వాతావరణము వలన అసౌకర్యములు కలిగినప్పటికీ మానవుడు తన విద్యుక్త ధర్మమును నిర్వర్తింపవలెను. అట్లే యుద్ధము చేయుట క్షత్రియుల ధర్మము కనుక క్షత్రియుడు తన మిత్రునితో గాని బంధువుతో గాని యుద్ధము చేయవలసి వచ్చినను తన విద్యుక్త ధర్మము నుండి తొలగిపోరాదు. జ్ఞానము మరియు భక్తి వలననే మానవుడు మాయాబంధముల నుండి తనను విడిపించుకొనగలడు. కనుక ఆ జ్ఞాన స్థితికి ఎదుగుట కొరకై అతడు ధర్మ నిర్వహణకు సంబంధించిన నియమ నిబంధనలను అనుసరింపవలెను. ఈ శ్లోకమున అర్జునుని సంబంధించిన రెండు నామములకు ప్రాధాన్యము కలదు. అతనిని కౌంతేయ అని సంబోధించుట వలన అతని తల్లి పక్షమున గల రక్త సంబంధమును, భారత అని సంబోధించుట వలన అతని తండ్రి వైపున గల గొప్పతనమును సూచించును. ఈ విధముగా రెండు వైపుల నుండి అర్జునుడు గొప్ప వారసత్వమును కలిగియున్నాడు. అట్టి వారసత్వము స్వధర్మ నిర్వహణ యందు అతనికి గొప్ప బాధ్యతను కలిగించుచున్నందున అతడు యుద్ధమును నిరాకరించుటకు అవకాశము లేదు.
Krishna Hare Hare, Radhe Krishna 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 Hare Hare, Radhe Krishna Krishna Krishna.